ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభోశంకర పాహి మాం పాహిమాం రక్ష మాం రక్ష మాం స్వామి నేను పది మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలని ఉద్దేశం తప్ప మరో చెడ్డో ఉద్దేశంగా తండ్రి నన్న మాత్రం దయచేసి ఏం చేయబాకనైనా హరహర మహాదేవ శంకర తండ్రి పరమేశ్వర శంకర తాహిమాం పాహీమాం రక్ష మాం రక్షమా తండ్రి నిర్మానుషంగా ఉన్న అందరికీ దర్శనం కలిపిరేమో ఏ పుణ్యఫలమో ఈ రోజులు మీరు నమ్ముకుని దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు తండ్రి ఓం నమ శివాయ హరహర మహాదేవ సంతోషం హరహర మహాదేవ శంభో శుంభోశంకర శ్వేతనాగండి నాకెందుకో సాక్షాత్ స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది హరహర మహాదేవ శంకర